ఇల్లు ఇల్లాలు పిల్లల సీరియల్లో ఏం జరిగిందో ఈరోజు ఈ వీడియోలో తెలుసుకుందాం. ప్రేమ అయితే కూర్చొని బాధపడుతూ ఉంటుంది. అప్పుడే ఇక నర్మద ప్రేమ దగ్గరికి వచ్చి, నేను ఒక చోటికి వెళ్ళాలి, అది నా పర్సనల్ అని చెప్పి వెళ్ళి, నువ్వు నీ భర్త కోసం ఇంత కష్టపడ్డావన్నమాట అని అడుగుతూ ఉంటుంది. సారీ అక్క, నా వల్ల నువ్వు ఎటువంటి ప్రాబ్లం ఫేస్ చేయకూడదని, ఎవరు నా వల్ల నిన్ను ఏ మాటలు అనకూడదని నీకు నేను నిజం చెప్పలేదు. కానీ ఈ నిజం అందరికీ తెలిసిపోయింది. తెలిసిపోయిన తరువాత ఈ విషయం నాకు చెప్పలేదు, నా పర్సనల్ అని చెప్పింది, నాకెందుకులే అని నువ్వు నన్ను వదిలేయలేదు, నాతో మాట్లాడడం మానేయలేదు, నాకు సపోర్ట్ చేశావు. తన భర్త కోసం తను కష్టపడుతుంది, దాంట్లో తప్పేముందని అందరి ముందు కూడా నన్ను సపోర్ట్ చేసి మాట్లాడావు. నిజంగా నువ్వు చాలా గొప్పదానివక్క అని అంటూ ఉంటుంది ప్రేమ. అప్పుడే ఇక నర్మద అయితే, నువ్వు నా చెల్లెలివి, అంటే నా తోటి కోడలివి, నా తోడబుట్టిన దాని లాంటి దానివి. వేరే వేరే ఇళ్లల్లో పెరిగాము, కానీ ఒకే ఇంటికి కోడలమయ్యాము, ఒకే ఇంట్లో ఉంటున్నాము. ఇది మన ఇల్లు, ఇది మన కుటుంబం. మన కుటుంబంలో ఎవరికైనా కష్టం వస్తే మనం ఓర్చుకోగలమా? అలాగే నీకు కూడా కష్టం వస్తే నేనెందుకు తట్టుకోగలను? అందుకే నీకు సపోర్ట్ చేశాను. నిజంగా నువ్వు చేసింది తప్పు కాదు. నీ భర్తకి నువ్వు సపోర్ట్గా ఉండాలనుకున్నావు, అది నిజంగా గర్వించతగిన విషయమే అని అంటూ ఉంటుంది నర్మద. కానీ ఈ విషయం ఎవ్వరికీ తెలియకూడదనుకున్నాను, కానీ మా నాన్నకి తెలిసిపోయి మా నాన్న మావయ్యని అవమానించారు. మావయ్యకి జరిగిన అవమానానికి మావయ్య ఎంతో బాధపడుతున్నారు. నా వల్ల మావయ్య అన్ని మాటలు పడాల్సి వచ్చిందని నాకు చాలా బాధగా ఉందక్క అని అంటూ ఏడుస్తుంది ప్రేమ. అప్పుడే ఇక నర్మద అయితే, చూడు ప్రేమ, మావయ్య గారి విషయంలో ఈరోజు జరిగిన గొడవ, మావయ్య గారికి జరిగిన అవమానం తలుచుకుంటే నాకు బాధగానే ఉంది. కానీ ఈ గొడవకి కారణం నువ్వు కాదు. కేవలం గొడవ పెట్టుకోవడానికి నిన్ను వాళ్ళు ఒక ఆయుధంగా మార్చుకున్నారు అంతే. వాళ్ళు ఏ గొడవ ఎలా చెయ్యాలా అని మీ పుట్టింటి వాళ్ళు మావయ్య మీదకి ఎలా నిందలు వెయ్యి అవమానించాలని ఆలోచించారు. నీ కారణం దొరికింది. ఈ గొడవలు నువ్వు పుట్టక ముందు నుంచి కూడా ఈ గొడవలు మొదలయ్యాయి. అలా గొడవలు జరుగుతూనే ఉన్నాయి రెండు కుటుంబాలకి. కానీ ఇప్పుడు జరిగిన గొడవ నీ కారణంగా జరిగింది అంతే తప్ప నీ తప్పేమీ లేదు, ఊరుకో అని అంటూ నర్మద ప్రేమని ఓదారుస్తూ ఉంటుంది. తర్వాత రామరాజు మిల్లులో కూర్చొని తను కూడా బాధపడుతూ ఉంటాడు. ఇక రామరాజు అయితే సేనాపతి అన్న మాటలు, భద్రావతి అన్న మాటలు గుర్తు చేసుకొని బాధపడుతూ ఉంటాడు. ఒక ఆడపిల్ల సంపాదిస్తుంటే తిని కూర్చోవడానికి నీకు సిగ్గు లేదా అని సేనాపతి అన్న మాటలు, ఒక ఆడపిల్ల తీసుకువచ్చి డబ్బులు ఇస్తుంటే ఆ డబ్బు మీద బ్రతకడానికి నీకు బుద్ధి లేదా? అది ఒక బ్రతికేనా అని అన్న భద్రావతి మాటలు అన్నీ కూడా గుర్తు చేసుకొని బాధపడుతూ ఉంటాడు. ఇంతలో అక్కడికి చందు అందరూ కూడా వస్తారు. ధీరజ్, సాగర్ అందరూ ముగ్గురు కూడా వస్తారు. ఇక వచ్చిన తర్వాత రామరాజు దగ్గరికి ధీరజ్ అయితే వెళ్తాడు. నాన్న, నన్ను క్షమించు నాన్న. నా విషయంలో ప్రతిసారి మీకు నా ప్రమేయం లేకుండానే ఏదో ఒక అవమానం జరుగుతూనే ఉంది. మీరు నన్ను దగ్గరికి ప్రేమగా తీసుకున్నప్పుడల్లా నా దురదృష్టం ఏంటో నాకు అర్థం కావడం లేదు. కానీ ఏదో ఒక గొడవ జరిగి మనిద్దరి మధ్య దూరం పెరుగుతుంది. ఇక మీదట ఇలాంటివేవి కూడా జరగకుండా నేను చూస్తాను నాన్న. మీకు మాట ఇస్తున్నాను. ఇక ఇలాంటివేవి కూడా నేను జరగనివ్వను నాన్న అని అంటూ ధీరజ్ అయితే చాలా బాధపడుతూ ఇక ఏడుస్తూ రామరాజుతో అంటూ ఉంటాడు. అప్పుడే ఇక రామరాజు అయితే, నువ్వు నా కడుపున చెడబుట్టావురా, ఎప్పుడు నీ వల్ల నాకు మనశ్శాంతి లేదు, అవమానం తప్ప అని అంటూ రామరాజు తిడుతూ ఉంటాడు ధీరజ్ని. అలా మాట్లాడకండి నాన్న, మీరు అలా మాట్లాడుతుంటే నేను తట్టుకోలేను అని ధీరజ్ అయితే బాధపడుతూ ఉంటాడు. రే, నీ వల్లే ఈరోజు నేను ఇంత అవమానాన్ని గురయ్యాను. నేను పెళ్ళైన దగ్గర నుంచి ఆ ఇంట్లో అందరూ కూడా నన్ను ఏదో ఒక విషయంలో అవమానిస్తూనే ఉంటారు. నాతో గొడవ పెట్టుకొని నా పరువు తీస్తూనే ఉంటారు. అవన్నీ తెలుసు కూడా నువ్వు ఆ ఇంటి పిల్లని పెళ్లి చేసుకొని వచ్చి జీవితంలో నాకు ఎప్పుడూ కూడా క్షమించరాని తప్పు చేశావు. నా విషయంలో నమ్మక ద్రోహం చేశావు. నీలాంటి నమ్మక ద్రోహిని ఎందుకు కన్నానా అని నేను సిగ్గుపడుతున్నాను. నువ్వు చేసిన పనికి నేను నిన్ను చూడాలంటేనే నాకు అసహ్యం కలుగుతుంది. నేను ఎప్పుడో మనిషిగా చచ్చిపోయాను. కనీసం శరీరంగా అయినా ఇలా బ్రతకనివ్వు. నా మనసు నేను ఎప్పుడూ కూడా జరిగిన అవమానంతో నేను చచ్చిపోయాను. ఇక మాత్రం ఇలాగన్నా నన్ను బ్రతకనివ్వు అని అంటూ రామరాజు అంటాడు. ఆ మాటకి కుప్పకూలిపోతాడు ధీరజ్ అయితే. చూసావురా అన్నయ్య, నాన్న ఎంత మాట అన్నాడో, నాన్న నేను చంపేసుకుంటానా, నాలాంటి దురదృష్టవంతుడు ఎవ్వరు కూడా ఉండరేమో అని బాధపడుతూ ధీరజ్ అయితే కుమిలిపోతూ ఉంటాడు. అప్పుడే ప్రేమ, నర్మద ఇద్దరు వంటగదిలో వంట చేస్తున్న వేదవతి దగ్గరికైతే వెళ్తారు. అప్పుడే వేదవతి కోపంగా కూరగాయలు కట్ చేస్తూ ఉంటే ఇద్దరు వేదవతిని నవ్వించడానికి మాట్లాడుతూ ఉంటారు. చూసావా అక్క, ఎవరికైనా కోపం వస్తే వాళ్ళ ముఖం ఎర్రగా అయిపోతుంది. అలాగే అత్తయ్య బుగ్గలు కూడా ఎర్రగా అయిపోయాయి. కోపంలో కూడా అత్తయ్య ఎంత అందంగా ఉందో చూడు, అందానికి ఈర్ష పుట్టే అందం అత్తయ్యది అని ఇద్దరు కూడా అంటూ ఉంటారు వేదవతిని చూసి. అప్పుడే ఇక వేదవతి అయితే, ఆపండి, ఇన్ని రోజులు కూడా మీ మాట విని నేను చాలా పెద్ద తప్పు చేశాను, ఇక మీరు ఇక్కడి నుంచి వెళ్ళిపోండి అని అంటూ ఉంటుంది వేదవతి. అది కాదత్తయ్య, నాతో మాట్లాడు అంతే తప్ప మాట్లాడకుండా అలా మౌనంగా ఉండి నన్ను ద్వేషించకత్తయ్య, నేను తట్టుకోలేను అని అంటూ ఉంటుంది ప్రేమ. నువ్వు చేసిన పనికి నేను ఏం చెయ్యాలి నిన్ను? నువ్వు నన్ను ఒక పిచ్చిదాన్ని చేసావు, నాకు ఒక వెర్రిదాన్ని చేసావు. నువ్వు అబద్ధాలు చెప్పే వినాలా, లేకపోతే నువ్వు మోసం చేస్తున్నావని నీ మాటలు వినాలా? డ్యాన్స్ క్లాస్కు వెళ్ళను, ఎక్కడికి వెళ్ళను అని చెప్పి నాకు మాట ఇచ్చావు. అత్త పోతే పోయిందిలే అని నాకు కూడా చెప్పకుండా నువ్వు డ్యాన్స్ క్లాస్ పెట్టి ఈరోజు మీ మావయ్యని మీ నాన్న అవమానించడానికి కారణమయ్యావు. పెళ్ళైన ఇన్ని సంవత్సరాల్లో ఏ రోజు కూడా ఆయన నీ మీద నాకు నమ్మకం లేదు, నా నమ్మకాన్ని చంపేశావని ఎప్పుడూ అనలేదు. కానీ నీ కారణంగా ఈరోజు నన్ను ఆయన దూరం పెట్టారు. నాతో మాట్లాడడం మానేసి నీ మీద నాకు నమ్మకమే పోయిందన్న మాట అన్నారు. ఆయన మాట్లాడే ఒక్కొక్క మాట నాకు గుండె పగిలేంత బాధని ఇచ్చింది అని అంటూ ఉంటే ఇంతలో నర్మద అయితే, అత్తయ్య మీరు కూడా అర్థం చేసుకోవడం లేదేంటత్తయ్య, ప్రేమ ఏం తప్పు చేసింది? తన భర్త గురించి తను ఆలోచించింది. అదే మావయ్య గారు కష్టపడుతూ ఉంటే మీరు అలా చూస్తూ ఊరుకుంటారా అని అడుగుతూ ఉంటుంది నర్మద. అప్పుడే నేను ఊరుకోను, కానీ తను ఎవరికి చెప్పింది? కష్టపడ్డం తప్పని నేను అనడం లేదు, కానీ ఆ కష్టం ఉద్యోగం ఏది వద్దని చెప్పి చెప్పాను, ఒట్టేయించుకున్నాను, మాట ఇచ్చింది. అయినా సరే గీత దాటి తను వెళ్ళి క్లాసులు చెప్పింది, దాన్ని ఏమంటారు అని అంటూ ఉంటుంది వేదవతి. ఇంకా నేను దాన్ని అర్థం చేసుకోవాలా? చెప్పొచ్చావు, అయినా దాన్ని నేను అర్థం చేసుకునేదేంటి? అదే నా భర్తని నన్ను దూరం చేసింది అని ఏడుస్తూ ఉంటుంది వేదవతి. అయితే అసలు ప్రేమ ఇలా తయారవ్వడానికి సగం కారణం నువ్వే కదా అని అనంగానే నర్మద షాక్ అయిపోతూ ఉంటుంది. దానికి నువ్వే డ్యాన్స్ క్లాస్ పెట్టమని చెప్పుంటావు. మీ ఇద్దరినీ కూడా నమ్మి మీ ఇద్దరినీ కూడా సపోర్ట్ చేసి నేను చాలా పెద్ద తప్పు చేశాను. కోడలికి సపోర్ట్ చేస్తూ భర్తని అవమానపరిచావు నువ్వు అని మీ మావయ్య అంటూ ఉంటే ఆ మాటలు నేను తట్టుకోలేకపోయాను. కోడలతో ఫ్రెండ్స్గా ఉంటే వాళ్ళు వాళ్ళ బాధని చెప్పుకుంటారు, వాళ్ళ సమస్యల్ని చెప్పుకుంటారు అని మీతో ఫ్రెండ్లీగా ఉన్నాను. మిమ్మల్ని కోడళ్ళు కాకుండా కూతుళ్ళ చూసుకున్నాను. కానీ మీరిద్దరు మాత్రం నాకు ఇచ్చిన బహుమతి ఈరోజు నా భర్తని దూరం చేయడం. ఇంట్లో జరుగుతున్న గొడవలకి కారణం నువ్వే నర్మదా అని అంటూ నర్మదని తిట్టిపోస్తుంది వేదవతి. ఇక ఇదంతా జరుగుతూ ఉండంగా ప్రేమ అలాగే ధీరజ్ ఇద్దరు కూడా మాట్లాడుకుంటూ ఉంటారు. నువ్వు నీ భార్య కోసం ఎంత కష్టపడ్డావో నేను నా భర్త కోసం అంతే కష్టపడ్డాను. నీకు నా మీద ఎంత ప్రేమ ఉందో నాకు కూడా నీ మీద అంతే ప్రేమ ఉంది. మీ నాన్న మీద ఉన్న ప్రేమని ఎంత చూపిస్తున్నావో అంతకన్నా ఎక్కువగా నేను నిన్ను ప్రేమిస్తున్నాను అని తన మనసులో ఉన్న మాటని చెప్పేస్తుంది ప్రేమ ధీరజ్కి. నేను తాళి కట్టిన తర్వాత నా గురించి నువ్వు ఏమనుకుంటున్నావో నాకు తెలియదు, కానీ ఈ కుర్చీ, ఈ టేబుల్, ఇంట్లో ఈ గదిలో ఉన్న వస్తువులు ఎలాగైతే నాకు కనపడుతున్నాయో నువ్వు కూడా నాకు ఒక వస్తువులాగే కనపడుతున్నావు. ఏ రోజు కూడా ఎప్పుడు కూడా నువ్వు మాత్రం నా మనసులో ఉండవు. నీ మీద నాకు ఎటువంటి ప్రేమ ఫీలింగ్స్ అనేవి లేవు. కేవలం నిన్ను నేను ఒక వస్తువుగానే చూస్తున్నాను అని అంటూ ధీరజ్ అయితే ప్రేమకి షాకిస్తాడు. ఇంకా అప్పుడే ప్రేమ అయితే ధీరజ్ మనసులో తను లేనని తెలుసుకొని చాలా అంటే చాలా ఏడుస్తుంది. బయటికి వచ్చి కుమిలిపోతుంది. ఇన్ని రోజులు ధీరజ్ నా మీద చూపిస్తున్న కేర్ని చూసి తను నన్ను భార్యగా ఒప్పుకుంటాడేమో అనుకొని చాలా సంబరపడిపోయాను. కానీ ఈరోజు తన మనసులో నేను లేనని తేల్చి చెప్పేశాడు అని అనుకుంటూ ఏడుస్తూ ఉంటుంది ప్రేమ అయితే. చూశారుగా ఫ్రెండ్స్, మరి ధీరజ్ మనసులో తను లేనని తెలుసుకొని ప్రేమ ఎటువంటి నిర్ణయం తీసుకోబోతుంది, ఏం జరగబోతుంది అనేది రాబోయే కథలో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చిందా? నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్పై ఆల్ అని క్లిక్ చేయండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీరు మిస్ కాకుండా చూసేవచ్చు.